శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? 10వ తారీఖు 3వ నెల 2024 ఆదివారం అమావాస్య. ఈ అమావాస్యకు చాలా గొప్ప మహిమలు ఉంటాయి ఈ అమావాస్యకి. ఎందుకంటే శివరాత్రి ఎప్పుడవుతుంది మనకి? మహాశివరాత్రి ఎప్పుడవుతుంది? 8వ తారీఖు అవుతుంది. ఈ మహాశివరాత్రి రోజు తర్వాత వచ్చేటువంటి అమావాస్య, దీనికి శక్తియుక్తులు ఎక్కువగా ఉంటాయి. ఈ అమావాస్యకి శక్తియుక్తులు ఎక్కువగా ఉంటాయి, చెడు దృష్టి కూడా ఎక్కువగానే ఉంటుంది ఆ టైంలో. అంటే రెండు సమాన వేగంతో దూసుకొస్తుంటాయి. ఇటు లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలుగుతుంది, ఎవరైనా చేతబడి చేసినా వినాశకాలు అంటే ఎక్కువగా ప్రయోగిస్తూ ఉంటుంటారు. ఈ అమావాస్యకు అంత పవర్ ఉంటుందండి. మీరు నమ్ముతారో నమ్మరో, నా నిజ జీవితంలో జరిగినటువంటి సంఘటనలు చెప్తున్నాను చూడండి. వాస్తవానికి ఏంటంటే ఈ అమావాస్య నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇది ఒకసారి చూడండి, బ్లాక్ ఎర్త్లు. ఈ బ్లాక్ ఎర్త్లు ఒకసారి చూసారా? ఇవి ద్రాక్ష పళ్ళ గుత్తుల్లాగా ఉంటాయండి ఈ బ్లాక్ ఎర్త్లు. ఈ ప్రత్యేకంగా ఏం చేస్తారంటే అమావాస్య రోజే, ఈ యొక్క మహాశివరాత్రి దాటిన తర్వాత వచ్చేటువంటి అమావాస్య ఆదివారం అయితే ఆ రోజు చూడండి, ఈ బ్లాక్ ఎర్త్లో మీరు ఇదివరకు మీ ఇళ్లలో ఉన్నటువంటి బ్లాక్ ఎర్త్లు ఒక 1 ఇయర్ కంటే ఎక్కువ పనిచేయవు. ఒక సంవత్సరం పాటు అవి పనిచేస్తాయి. ఆ సంవత్సరం తర్వాత ఏంటంటే వాటి శక్తిని కోల్పోతాయి. అవి పక్కన వేసేసి మళ్ళీ ఈ యొక్క అమావాస్య శక్తివంతమైనటువంటి అమావాస్య రోజు మీ గోత్రనామాలు మాకు పంపించండి. ఆ రోజు నేను పేరు పేరున ప్రతి ఒక్కరి పేరు కూడా నేను గోత్రనామాలు చదివి అమావాస్య రోజు హోమం జరిపించి ఈ బ్లాక్ ఎర్త్ను శక్తివంతం చేస్తాను. ఈ శక్తివంతం చేసినటువంటి బ్లాక్ ఎర్త్ను మీ ఇంటి గుమ్మానికి వేసుకోండి, మీ కార్యాలయాలకు వేసుకోండి, మీరు నడుపుతున్నటువంటి షాపులకు, మీరు వ్యాపార సంస్థలకు కూడా ఈ బ్లాక్ ఎర్త్లు కనుక వేసుకున్నట్టయితే మీకు చాలా మేలు జరుగుతుందండి. ఇది ఈ రోజు మనం అంటే ఈ అమావాస్య రోజున మనం ఈ బ్లాక్ ఎర్త్లకు పూజలో పెట్టించి మీకు పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ అమావాస్య ఇప్పుడు ఈ సంవత్సరంలో నేను చెప్తున్నాను కదా, కుంభరాశిలోకి శనీశ్వరుడు వచ్చాడు, గుర్తుపెట్టుకోండి. ఈ నెల 23వ తారీఖున శని త్రయోదశి జరుగుతుంది.
ఆ రోజున శని హోమం చేస్తాను. ఈ శని హోమానికి, శని త్రయోదశికి, ఈ యొక్క మహాశివరాత్రి మధ్యలో వచ్చినటువంటి అమావాస్య ఇది. ఈ ఆదివారం అమావాస్య అనేది కూడా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నది. ఈ రోజునేనే ఎక్కువగా ప్రయోగాలు చేస్తుంటారు, శక్తివంతమైనటువంటి ప్రయోగాలు తాంత్రికులు చేస్తుంటారు. ఆ రోజు మాత్రం తప్పకుండా గమనించండి, నాలుగు బాటల్ల కూడళ్ళ దగ్గరికి వెళ్ళకండి, ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకండి. ఇప్పుడు మామూలుగా ఇంట్లో వాళ్ళు ఏదైనా చెడు పీడ ఉన్నా కూడా ఆడ నిమ్మకాయలు కానీ, కొబ్బరికాయలు కానీ, కుంకుమను కానీ, కోడిగుడ్లు కానీ వేస్తూ ఉంటారు. అది పెద్ద సమస్య కాదండి, అది పెద్ద సమస్య కాదు. అలాంటి ప్రభావం మన మీద ఏమీ పడదు, రాదు. అదంతా పెద్ద ఈజీగా అది క్లియర్ అయిపోతుంది. అది పెద్దగా తాంత్రికులు చేసింది కాదు. ఆ కొబ్బరికాయ తీసుకొని పక్కకు కొట్టినా, ఆ గుడ్డు తీసుకొని పక్కకి వేసినా, ఆ కుంకుమను బయట వేసినా, మనం ముట్టుకున్నా తొక్కినా ఏమీ జరగదు ఆ రోజు. కానీ తాంత్రికులు చేసుకుంటేటువంటి ప్రయోగాలు జరుగుతుంటాయి ఆ నాలుగు బాటల కూడళ్ళ దగ్గర. అది చాలా ప్రమాదకరమైనది. ఒకరోజు ఇదే టైంకి అమావాస్య రోజున నేను బయటికి వెళ్ళానండి. బయటికి వెళ్ళినప్పుడు నేను ఆ రోజు పెద్దగా దాని గురించి పట్టించుకోలేదు. ఆ బయటికి వెళ్ళినప్పుడు ఆ నాలుగు బాటల దగ్గర ఉన్నటువంటి ఒక తాంత్రికుడు ప్రయోగించినటువంటి ఆ దాని మీదకి వెళ్ళి నేను దాటి వెళ్ళిపోయాను. కాళ్ళు కడుక్కున్నాను, ఇంట్లోకి వెళ్ళిపోయాను. ప్రతిసారి మనం ఇంట్లో నుంచి అంటే బయటి నుండి ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళాలి. ఈ తాంత్రికుడు ప్రయోగించింది ఏంటంటే మనం కాళ్ళు కడుక్కుని ఏం చేసినా అది పట్టేసుకుంటది, ఆ ప్రభావం అనేది కూడా మన మీదకి వచ్చేస్తుంది. వెళ్ళిన తర్వాత మరుసటి రోజు ఏమైందంటే ముక్కులో నుంచి బ్లడ్ వచ్చింది. బ్లడ్ వచ్చిన తర్వాత ఇంట్లో అందరూ భయపడసాగారు, అసలు ఎందుకు బ్లడ్ వస్తుంది, మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లం అంటే. ఫస్ట్ మనం ఏంటంటే కొంచెం నాలెడ్జ్ మనకు కొంచెం అదనిపించినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే హాస్పిటల్కే మనం ఇప్పుడు ఒకటేనండి, ఒక పాము కుట్టింది అనుకోండి, పాము కుడితే మంత్రం వేస్తే తక్కువ అవుతుందా? కాదు, హాస్పిటల్కి వెళ్ళాలి కంపల్సరీ. నేను మంత్రం వేస్తాను ఆగు, నీకు ఏం ప్రాబ్లం ఉండదంటే ఉన్నది టోటల్గా జీరో అయిపోతాం, మరి చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. పాము కరిస్తే పోయి హాస్పిటల్లో జాయిన్ కావాలి. మంత్రాలకు చింతకాయలు రాలవు, మంత్రాలు చేసి ఏమో నువ్వు పామును విషయాన్ని తగ్గించలేవు. కాబట్టి నేను చెప్పాను, ఎవరైనా పాము కరిస్తే హాస్పిటల్కి వెళ్ళాలి, మెడిసిన్ తీసుకోవాలి, ప్రాణాపాయం నుండి మనం తప్పించుకోవాలి. అలాగే మా ఇంట్లో కూడా ఏం చేశారంటే ఫస్ట్ ఈ ప్రభావం ఏంటంటే హెల్త్ ప్రాబ్లం ఏదైనా ప్రాబ్లం వస్తే హాస్పిటల్కి వెళ్ళి స్కానింగ్ రిపోర్ట్ అనేది తీసుకుంటే అక్కడ ఏం లేదు సార్, సమ్మర్ కదా సార్, ఇది హీట్ వల్ల మీకు పడింది, దానివల్ల ఏం లేదు అని ఇంటికి వెళ్ళిపోయారు. అయిపోయినాక నేను ఇంటికి వచ్చిన తర్వాత నేను గవ్వలు వేసి చూశాను, ఎందుకు ఇట్లా జరిగింది, ఇంట్లో భయపడతారు నేను చెప్తే ఏంటంటే గవ్వలు వేస్తే నా మీద అమావాస్య రోజు అదే రోజు కపాల బంధనంతో నన్ను ప్రయోగించారు, నన్ను చేతబడి చేశారని నాకు తెలిసిపోయింది. నేను నా గురువు దగ్గర నేను అన్ని విద్యలు నేర్చుకున్నాను. మనకు ఎన్ని రకాల విద్యలు ఉంటాయి, ఆ విద్యలను ఎలా తిప్పికొట్టాలి, సాధ్యమైనంత వరకు వాటి నుంచి మనం ఎలా మనల్ని కాపాడుకోవాలి, ఒకవేళ అలాంటి విద్యలు చేసినటువంటి వారికి ఎలాంటి రెమెడీస్ చేసి వాళ్ళని తప్పించాలి. నా గురించి కాదు, మీ గురించి కూడా ఈ విద్యను అభ్యసించాను నేను. నేను చెప్తున్నాను కదండి, నేను ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. నా మీద ప్రయోగం చేసేవాళ్ళు ప్రపంచంలో ఎవరు ఉండరండి. ఒకవేళ చేసినా నేను తప్పించుకుంటాను, అది చాకచక్యంగా, అంటే నా మీద ఎవరు ప్రయోగం చేయలేరు, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ చేసినా అది నాకు నిలబడదండి. ఆ ప్రయోగం నా మీద అసలు ఎట్టి పరిస్థితుల్లో నిలబడదు. ఎందుకంటే నా తమ్ముంది చూసారా, నా తమ్ములో మీరు సూక్ష్మంగా చూసినట్టయితే ఓంకారం ఉంటుంది నా తమ్ములో. నేను తమ్ము వేస్తాను కదా, మీరు కూడా వేసి చూసుకోండి. మీరు కూడా తమ్మును మన లెటర్ ప్యాడ్ పెట్టుకొని తమ్ము వేసేయండి. ఆ తమ్ములో మీకు ఇక్కడ ఓం అని ఎవరికైనా ఉంటే నాకు ఒక్కసారి ఫోన్ చేసి చెప్పండి. వారు మహా అదృష్టవంతులు, ప్రయోజకులు అండి. అసలు మామూలు ప్రయోజకులుగా వాళ్ళు వాళ్ళ మా నోటి వాక్కు ఫలిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే ఇప్పుడే మీరు ఏం చేయండి, ఒక లెటర్ ప్యాడ్, అదే మామూలుగా ఒక స్టాంప్ ప్యాడ్ తీసుకోండి, చక్కగా తీసేయండి. ఒక వైట్ పేపర్ మీద ఒక 4-5 వేయండి. ఫస్ట్ తిక్కుగా పడుతుంది, కొంచెం తక్కువ పడుతుంది, మళ్ళీ తక్కువ పడుతుంది. అలా తక్కువ పడకుండా ఒక 4-5 వేసి చూడండి. దాన్ని భూతద్దం తీసుకొని దాన్ని సూక్ష్మంగా పరిశీలన చేయండి. లేదంటే ఒక కెమెరాతో ఫోటో కొట్టండి మొబైల్తో, దాన్ని జూమ్ చేసి చూడండి. ఓంకారం ఉండాలి. నాకు ఉందండి ఓంకారం, నా తమ్ములో ఉంది. ఎవరు ప్రయోగించినా నాకేం కాదు, గుర్తుపెట్టుకోండి. స్వల్పంగా దెబ్బతింటాం కానీ పూర్తిగా దెబ్బతినము. ఎందుకంటే నేను ఇచ్చేటువంటి ఏదైనా కూడా మీకు మంచి జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుందండి. ఆ దుష్టశక్తి ప్రభావాన్ని కపాల బంధనం అనేది విద్య ఎద్దు కొమ్ముతో చేస్తారు. ఆ ఎద్దు కొమ్ముతో చేస్తారు కపాల బంధనము. అది దాన్ని వేరే వాళ్ళైతే అది వేరే ఉంటుందండి, అది వర్ణనాతీతం, అది మనం చెప్పడానికి ఉండదు ఇంకా. కానీ ఈ రోజులలో ఈ మూఢనమ్మకాలు నమ్ముతారా అని కొంతమంది కొట్టిపరేసే వాళ్ళు ఉంటారు. ఉంటుంది కంపల్సరీ, ఆ ప్రభావం కూడా ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది. నమ్మకం అనేది ఉంటుందండి. ఎట్లా అంటే ఒక అగరబత్తిని వెలిగిస్తే అగరబత్తి ఆ వాసన మనం గ్రహించగలుగుతున్నాం. ఆ వాసన మనం ఆస్వాదించట్లేదా?
కంటికి కనిపించకుండా ఆ వాహనం ఎలా మనం ఫీల్ అవుతున్నాం, ఆ దుష్ట ప్రయోగాలు కూడా అలాగే ఉంటుందండి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, చెడు దృష్టి మన ఇంటి వైపు చూడకుండా ఉండాలంటే ఈ బ్లాక్ ఎర్త్ అనేది ఎంతో మీకు మంచి ఫలితాన్ని అందిస్తుంది. కాబట్టి ఈ బ్లాక్ ఎర్త్ అనేది కూడా ప్రతి ఒక్కరి ఇంటి గుమ్మానికి కూడా వేసుకోండి. ఇదివరకు తీసుకున్నటువంటి వాళ్ళది ఒక 1 ఇయర్ మాత్రమే ఉంటుంది. అది ఆ 1 ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత మేము అమావాస్య ఆదివారం రోజే అది చేసి ఇచ్చాము. ఇప్పుడు మళ్ళీ అమావాస్య ఆదివారం కరెక్ట్గా మళ్ళీ ఈ టైం వచ్చింది, ఈ సంవత్సరంలో వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఈ బ్లాక్ ఎర్త్లను మేము పూజ చేస్తున్నాం. తప్పకుండా పేరు పేరున ప్రతి ఒక్కరు ఆఫీసులకి, కార్యాలయాలకి, ఇంట్లో ఎప్పుడు కూడా ఈ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇది చాలా వరకు మీకు మేలు జరుగుతుంది. ఎవరికైతే ఈ యొక్క బ్లాక్ ఎర్త్ కావాలనుకుంటున్నారో మన ఆఫీస్ నెంబర్ కాల్ చేసి మీరు నేరుగా తెప్పించుకోండి, మేమే పోస్ట్ చేస్తాము. మీ గోత్రనామాలు మాకు పంపించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.